నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండవ సెలవిమ్మని ఆయనతో అనెను. మత్తయి సువార్త 20వ అధ్యాయము 21 వచనంలో ఈ వాక్యము మనకి బోధిస్తుంది. వాక్యమైన దేవుడు వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడుచున్నాడు. ఈ యొక్క మాటలు మాట్లాడుతున్న వారు యేసుక్రీస్తు ప్రభు వారు అయి ఉంటున్నారు. మాట్లాడుతుంది ఎవరితో అంటే సలోమితో దేవుడు మాట్లాడుతున్నాడు. సలోమి అనగా సమాధానం అనే భావము మనకి వస్తుంది. సలోమి అనగా సమాధానం అనే భావము వస్తుంది. పిల్లలు పుట్టిన తర్వాత దేవుని సేవకు వారిని సమర్పించి ప్రభువును ప్రార్థించినటువంటి తల్లిగా ఉండి ఉంటుంది ఈ యొక్క సలోమి. ఈ యొక్క కుమారుల పేర్లు యోహాను, యాకోబులవి అయి ఉంటున్నవి. కుమారుల పేర్లు, సలోమి యొక్క కుమారుల పేర్లు యోహాను, యాకోబు అయి ఉంటున్నారు. మహిమ రాజ్యంలో తన కుమారులకు స్థానము కావాలని ఈ తల్లి యేసుక్రీస్తు ప్రభు వారిని కోరినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుని యొక్క రాజ్యంలో వారి కుమారులకు, తన కుమారులకు స్థానం కావాలని ఈ తల్లి కోరినట్టుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు శిష్యులుగా ప్రఖ్యాతి పొందినటువంటి ఈ తల్లి కుమారులు, యేసుక్రీస్తు యొక్క శిష్యులుగా ప్రఖ్యాతి పొందినటువంటి ఈ తల్లి కుమారులు యేసుక్రీస్తు కొరకు ప్రాణము పెట్టి హతసాక్షులుగా మృతి చెందినట్టుగా మనము చూస్తున్నాము. దైవ రాజ్యానికి వారసులైనట్టుగా మనము చూస్తున్నాము. తల్లి ప్రార్థన ఇక్కడ ఫలించినట్టుగా మనము చూస్తున్నాము. యోహాను అదేవిధంగా యాకోబు యొక్క తండ్రి జెబెదయి అయి ఉంటున్నాడు. సలోమి తల్లి, తండ్రి జెబెదయి ఉంటున్నాడు. బైబిల్లో మనకు పూర్తిగా క్రైస్తవ కుటుంబాలలో స్త్రీకి ఉన్నటువంటి ప్రాముఖ్యత అధికమై ఉంటుంది. యేసుక్రీస్తు యొక్క సిలువ చెంత ఈ యొక్క సలోమిని కూడా మనము చూడగలుగుతాము. యేసుక్రీస్తు పునరుత్థానంలో తనకు ప్రత్యక్షత అయినప్పుడు ఈమె కూడా అక్కడ ఉన్నట్టుగా మనము చూస్తాము. యోహాను పత్మాసు ద్వీపంలో దైవ ప్రత్యక్షతను అనుభవించి ప్రకటన గ్రంథాన్ని రచించి యేసు కోసము హతసాక్షి అయినట్టుగా చూస్తాము. అదేవిధంగా యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గంతో చంపెను అని అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 2వ వచనము మనకి వివరిస్తుంది. మొట్టమొదటి హతసాక్షిగా యాకోబు అయినట్టుగా చూస్తున్నాము. యేసు కోసము శిరచ్ఛేదనము చేయబడినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ఈ యొక్క యోహాను, యాకోబులు పరదైసులో ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. తల్లి ప్రార్థన ఫలించింది. ఆమేన్.